Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారని E P F employee provident fund ఏ కంపెనీ అయినా సరే ఇరవై మంది ఎంప్లాయీస్ దాటితే ఇప్పుడు కామన్ అయిపోయిందండి ఈ ఈపీఎఫ్ మాట అండి. ఈ ఈపీఎఫ్ ఉండడం వల్ల మన జీతంలోని మనము కొంతవరకు కూడా దాచుకుంటే దానికి ఆ ఎంప్లాయర్స్ అంటే ఏంటంటే ఆ కంపెనీ నుంచి కూడా కొంత నిల్వలు మన అకౌంట్లో అయితే కనుక వేస్తారన్నమాట అండి. సో ఈ రెండు కలిపి మనకి ఎప్పుడైనా అవసరమైతే తీసుకోవడానికి అవకాశం ఉండేలాగా ప్రభుత్వం చాలా సులభతరం చేసిందండి ఈపీఎఫ్ మాట అండి. ఇదివరకు ఈపీఎఫ్ అకౌంట్ని మనం డ్రా చేయాలంటే మనం ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడి నుంచి చేయాల్సి వచ్చేది, మన బ్యాంక్ అకౌంట్ వాళ్ళ దగ్గర. ఇప్పుడు అలా కాకుండా ఈపీఎఫ్ అన్నది పూర్తిగా మీ చేతుల్లో పెట్టేశారన్నమాట అండి. మీ చేతుల్లోంచి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే విధంగా చాలా సులభతరం చేశారండి ఆన్లైన్లో. ఇక ఆన్లైన్లో కూడా చాలా మందికి కష్టతరం అవుతుందని చెప్పి ఉమాంగ్ యాప్ ద్వారాగా, యుఎంఏఎన్జి ఉమాంగ్ యాప్ ద్వారాగా మీ మొబైల్లో కూడా ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈజీగా మీరు ఈ పిఎఫ్ని డబ్బులు చూసుకోవచ్చు. అలాగే ఎంత ఉన్నాయో చూసుకొని మీరు ట్రాన్స్ఫర్ మీ అకౌంట్కి పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అలాగే ఈ ఉమాంగ్ యాప్ ద్వారాగా మీ ఫేషియల్ ఐడి దానిలో పెట్టడం వల్ల ఇంకెవరు కూడా మీ అకౌంట్ నుంచి వేరే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు చూడడానికి కానీ తీసుకోవడానికి కానీ అవకాశం ఉండదన్నమాట అండి. ఈ ఉమాంగ్ యాప్ ఎలాగా డౌన్లోడ్ చేయాలి ఏంటో నేను లాస్ట్లో చెప్తానండి, చివరి వరకు చూడండి. ఈపీఎఫ్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఉందన్నమాట అండి. చాలా మంది మన ఫ్యామిలీలోని నలుగురు పనిచేస్తుంటే ముగ్గురికి ఉందన్నమాట. ఎందుకంటే అనాథరైజ్డ్ వర్కర్స్కి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఈ ఈపీఎఫ్ అన్నది కామన్ అనమాట అండి. ఇలాంటి ఈపీఎఫ్ని ఇక సులభంగా ఈపీఎఫ్ ఉపసంహరణలో సులభంగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మీ అకౌంట్కి. అలాగే అర్హత కలిగిన నిల్వల నుంచి నూరు శాతం వరకు, అంటే ఇది వరకు డెబ్బై ఐదు శాతం మాత్రమే తీసుకోవడానికి అయ్యేది. మీ అకౌంట్లో పది రూపాయలు ఉంటే ఏడు రూపాయలు మాత్రమే తీసుకోవడానికి అయ్యేది. కానీ ఇప్పుడు అలా కాకుండా వంద శాతం కూడా తీసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది అనమాట. విద్య కోసం పది సార్లు, వివాహానికి ఐదు సార్లు తీసుకునే వెసులుబాటు అన్నమాట. అంటే ఎప్పుడు కూడా ఇది వరకు మన ఈపీఎఫ్ అనగానే ఇల్నెస్ అంటే మనకు ఒంట్లో బాగోపోతే మనకి సెవెంటీ పర్సెంటేజ్ ఇచ్చేవారు. సో కానీ ఇప్పుడు విద్య కోసం అంటే చదువు కోసము పది సార్లు వరకు కూడా మీ అకౌంట్ నుంచి మీరు దాచుకున్న డబ్బులు మీరు తీసుకోవచ్చు అన్నమాట. అలాగే ఏదైనా ఇంట్లో పెళ్లి కానీ మీ వివాహార్థం కానీ ఉంటే వాళ్ళు కూడా ఐదు సార్లు వరకు కూడా తీసుకుని వెసులుబాటు కల్పిస్తుంది అన్నమాట అండి. అలాగే ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ నుంచి ఉపసంహరణలు ఈపీఎఫ్తో మరింత సులభతరం చేసింది. అర్హత కలిగిన నిల్వ నుంచి నూరు శాతం వరకు పాక్షిక ఉపసంహరణకు అవకాశం ఇచ్చింది. గతంలో ఉన్న నిబంధనలు మరింత సరళతరం చేయడంతో పాటు ఉపసంహరణల పెన్షన్ల సంఖ్యను పెంచింది. పెన్షన్ల సంఖ్య కూడా పెంచిందండి. ఇక నుంచి ఈపీఎఫ్ ఖాతాలో అన్ని సందర్భాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చందాను కనీస నిల్వలుగా నిర్వహించాలని ఇది స్పష్టం చేసిందటండి. అయితే చాలా మంది దాచుకున్నారు కదండి, ఆ డబ్బులు తీసుకోవాలా వద్దా, మనకు అవసరం ఉండి మనం ఎవరైనా సరే తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఆ తీసుకున్న దానిలోని మీరు దేనికోసం తీసుకుంటున్నారు అన్నది చెప్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు తీసుకోవడానికి అయితే చాలా రకాల ఆంక్షలు, అంటే ఇప్పుడు తీసుకోవడానికి ముందు మీరు చేయవలసిందల్లా కూడా మీరు అక్కడ నామినీని యాడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. నామినీ ఖచ్చితంగా యాడ్ చేయాలన్నమాట. ఇది వరకు పాస్వర్డ్ క్రియేట్ చేసిన తర్వాత మనకి ఒక సిక్స్ అవర్స్ తర్వాత పాస్బుక్ ఓపెన్ అయ్యేది. కానీ ఇప్పుడు అలా కాదండి, వెంటనే పాస్బుక్ ఓపెన్ అయిపోతుంది అన్నమాట.
అలాగే ఈ ఈపీఎఫ్ మీకు యాభై తొమ్మిది సంవత్సరాలు దాటి అంటే యాభై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా మీరు అందులో నిల్వలు దాచుకొని మీరు కంటిన్యూ అవుతుంటే కనుక మీకు తర్వాత నుంచి పెన్షన్ వచ్చే సదుపాయం కూడా ఉందన్నమాట. అలా పెన్షన్ పొందాలంటే కనుక మీకు ఏజ్తో పాటు మీరు కంటిన్యూగా పది సంవత్సరాలు అందులో ఎక్కడైనా సరే వర్క్ చేసి అంటే ఆ యూఏఎన్ నెంబర్ కంటిన్యూ పది సంవత్సరాలు ఉంటే కనుక మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ ఈపీఎఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకి ప్రైవేట్ ఉద్యోగాల్లోనే ఎప్పుడు చేస్తాం ఎప్పుడు మానేస్తామో తెలియదు కదండి. అలా మానేసిన తర్వాత కూడా మనకి ఏజ్ లిమిట్ అయిపోయిన తర్వాత మనకి పెన్షన్ వచ్చే అది అవకాశం ఉంటుందన్నమాట అండి. అయితే ఈ ఈపీఎఫ్ని చేయడానికి ఇప్పుడైతే కనుక మీరు మీ ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉండాలని, మీ ఆధార్ కార్డులో లాగే పేరు ఈపీఎఫ్లో మీ కంపెనీలో ఎలాగైతే ఫీడ్ అయి ఉంటుందో అలా ఆధార్ ఉండాల్సి ఉంటుందన్నమాట అండి. సో అందుకే మీరు ఎవరైనా కొత్తగా క్రియేట్ చేసుకున్న వాళ్ళు మీరు పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నెంబర్ అది కరెక్ట్గా ఇవ్వండి. అందులో ఏ చిన్న రాంగ్ వచ్చినా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది వరకు పాత ఈపీఎఫ్ అకౌంట్లో పీఎఫ్ అకౌంట్స్లోని ఫోన్ నెంబర్ ఒకటి ఇచ్చారు, ఇప్పుడు మీ ఆధార్లో ఒకటి ఉంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆధార్లో ఫోన్ నెంబర్ మార్చుకోవడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మీరు యాక్టివేషన్, మొదటగా ఈపీఎఫ్ ఎవరైతే క్రియేట్ చేసుకున్నారో వాళ్ళు ఈ యాక్టివేషన్ చేసుకోవాలి. ఆ యాక్టివేషన్ని ఇప్పుడు ఫోటో ద్వారాగా తీస్తున్నామటండి. UMANG APP ద్వారాగా UMANG యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులోని ఫో ఫేషియల్ అథెంటికేషన్ అంటే ఆధార్ నుంచి ఫేషియల్ ఫోటో తీస్తారన్నమాట. అలా మనకి యాక్టివ్ అవుతుంది. ఆ తర్వాత మనం పాస్వర్డ్ పెట్టుకోవాలి. పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత మన ప్రొఫైల్లోని పిక్ పెట్టుకున్న తర్వాత నామినీని యాడ్ చేయాలి. నామినీ యాడ్ చేసిన తర్వాత అప్పుడు మీ ఫోన్ నెంబరు తర్వాత అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. యాభై వేలు దాటి మీ అకౌంట్లో కానీ డబ్బులు ఉన్నట్లయితే కనుక మీరు పాన్ కార్డ్ కంపల్సరీ కూడా అందులో యాడ్ అయ్యి ఉండాలి. ఆ పాన్ కార్డ్కి ఆధార్కి లింక్ అయి ఉండాలి. పాన్కి ఆధార్కి లింక్ అవ్వకపోతే మళ్ళీ మీకు మీరు దాచుకున్న డబ్బుల్లో నుంచి టీడీఎస్ కట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో అందు గురించి ఆధార్కి పాన్కి కూడా లింక్ అయి ఉండాలన్నమాట. అలాగే యాభై యాభై వేలు దాటిపోయిన వాళ్ళు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే పాన్ కార్డ్ కంపల్సరీ అందులో ఫీడ్ అయి ఉండాలన్నమాట. మీరు బ్యాంక్ అకౌంట్ యాడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ బ్యాంక్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంక్ నెక్స్ట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేస్తే పీఎఫ్ నుంచి అదే అకౌంట్కి వస్తుందన్నమాట అండి. సో దానికి మీకు బ్యాంకులోని మీకు ఆధార్కి బ్యాంక్కి కూడా లింక్ అయ్యి ఉండాలన్నమాట అండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసిన తర్వాత ఒక వారం రోజుల పాటు టైం పడుతుందండి. ఆ తర్వాత అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అకౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీ బ్యాంక్ అకౌంట్ అందులో యాడ్ అయిన తర్వాత అప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా రెండు మూడు పీఎఫ్ అకౌంట్లు ఉంటే కనుక ఒకే బ్యాంక్ అకౌంట్ ఉంటే ప్రాబ్లం అవుతుందండి. అందుకు రెండు బ్యాంక్ అకౌంట్స్ అంటే దానికొకటి దీనికొకటి ఇచ్చుకోండి. మాక్సిమం ఏంటంటే ఒకే పీఎఫ్ అకౌంట్ని కంటిన్యూ అయ్యేలాగా మీరు ఉండే కంటిన్యూగా ఉండేలా చూసుకోండి. ఈ పీఎఫ్ని మీరు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ శాతాన్ని పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. అంటే మీకు దాచుకున్న డబ్బుల నుంచి డెబ్బై ఐదు శాతం పూర్తిగా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మాట అండి. ఈ మేరకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆధ్వర్యంలో Central Board of Trustees C B C B T పలు నిర్ణయాలకు సోమవారం ఆమోదం తెలిపిందట. దీంతో ఏడు కోట్ల మంది చందాదారులకు ప్రయోజనం చేకూరనుంది. దీంతో అలాగే పాక్షిక ఉపసంహరణ కోసం గతంలో ఉన్న పదమూడు రకాల సంక్లిష్ట నిబంధనలు విలీనం చేసి అత్యవసర అనారోగ్యం, విద్య, వివాహం, ఇంటికి సంబంధించి అంటే ఇంటి అవసరాలకు సంబంధించి కూడా ప్రత్యేక పరిస్థితులు అనే మూడు విభాగ ఈ కేటగిరీల కింద చందాదారులు అర్హత కలిగిన తమ నిర్వహణ నుంచి వంద శాతం వరకు ఉద్యోగి యాజమాని వాటాతో కలిపి, అంటే ఉద్యోగం అంటే ఈ శాలరీ నుంచి వెళ్ళింది, అలాగే మీకు కంపెనీ నుంచి చేసిన ఈ రెండేట్ల నుంచి కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మాట అండి. ఇదివరకైతే ఓన్లీ ఒంట్లో బాగోలేదంటే ఇచ్చినప్పుడు ఇల్లు కోసం, పెళ్లి కోసం, చదువు కోసం ఈ మూడు వర్గాల్ని ఇంపార్టెంట్గా మూడు వర్గాల్ని యాడ్ చేశారటండి. సో ఇలాగే అక్టోబర్ నెలకు ఈసీఆర్ చెల్లింపు గడువు ఇరవై రెండు వరకు పొడిగించిందటండి. సో అందుకే ఈపీఎఫ్లో ఇన్ని రకాల మార్పులు చేశారు. మీ ఈపీఎఫ్ మీ చేతిలో ఉన్నట్లేమాట. ఉమాంగ్ యాప్ని ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేయాలో ఏంటో నేను చెప్తాను చూడండి. అలాగే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఉమాంగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఈపీఎఫ్ మాత్రం, అందులో అన్ని రకాలు కనిపిస్తే ఈపీఎఫ్ను మాత్రమే మీరు టచ్ చేసి దానిలోంచి మీ అమౌంట్ ఎంత ఉంది, మీరు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అన్నీ ఉంటాయండి, చూసి తెలుసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. పీఎఫ్ అనేది అందరికీ అవసరమే కదండి.